Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు అలర్ట్, అకౌంట్లోకి 2000 PM Kisan 15వ విడత వచ్చే ఎప్పుడంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్గా ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఇది కేంద్ర ప్రభుత్వం పథకం. రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు ఉద్దేశించిన స్కీమ్. చిన్నపాటి భూమి కలిగి ఉన్న సన్నకారు రైతుల్ని ఆర్థికంగా మరింత బలోపేతం చేసేందుకు ఈ స్కీమ్ను తీసుకొచ్చింది కేంద్రం. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు లబ్ధి పొందుతున్నారు. ఈ పథకం కింద అర్హులైన లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వం ఏడాదికి 6,000 అందిస్తుంది. అయితే దీనికి ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 చొప్పున 3 విడతల్లో అందిస్తుంది. డబ్బులు నేరుగా రైతు అకౌంట్లోకి వేస్తుంది. ఇప్పటి వరకు కేంద్రం 16 విడతల్లో మొత్తం ఒక్కొక్కరికి 32,000 అందించింది. ఇప్పుడు 17వ విడత నిధుల కోసం ఎదురు చూస్తున్నారు రైతులు. చివరిసారిగా 16వ విడత నిధుల్ని ప్రధానమంత్రి మోదీ ప్రభుత్వం 28 మహారాష్ట్రలోని యవత్మల్ నివేదికపై విడుదల చేశారు. ఇప్పుడు 9 కోట్ల మందికి పైగా రైతులు ఈ స్కీమ్ ద్వారా ప్రయోజనం పొందారు. అయితే 17వ విడత నిధులు మే ఆఖరి వారంలో విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి అధికార ప్రకటన రాకపోయినప్పటికీ మే ఖరారు వారం లేదా జూన్ తొలి వారంలో అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని తెలుస్తుంది. అయితే ఈకేవైసీ పూర్తి చేసిన రైతులు మాత్రమే 17వ విడత డబ్బులు పడతాయని తెలుస్తుంది. కేంద్రం ఎప్పుడు ఈకేవైసీ తప్పనిసరి చేసి ఈకేవైసీ పూర్తి చేసేందుకు ఎన్నో ఆప్షన్లు ఉన్నాయి. సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ వెళ్ళి అక్కడ ఆధార్ కార్డు ఇవ్వడం ద్వారా దీన్ని పూర్తి చేయవచ్చు. ఇంకా PM Kisan gov.in వెబ్సైట్లో స్పందించడం ద్వారా కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. PM Kisan gold app ద్వారా కూడా సేఫ్ అథారిటీస్తోనే ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. ఎలా నమోదు చేయాలనేది ముందుగా PM Kisan అధికార వెబ్సైట్లోకి వెళ్ళి ఫార్మర్స్ కార్నర్ అనే ఆప్షన్ను క్లిక్ చేయాలి. తర్వాత న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత రూరల్ ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ లేదా అర్బన్ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఎంచుకోవాలి. Aadhaar number, mobile number enter చేసి రాష్ట్రం పేరు ఎంచుకొని గెట్ ఓటీపీ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేయాలి. రాష్ట్ర, జిల్లా, బ్యాంకు డీటెయిల్స్, ఇతర పర్సనల్ డీటెయిల్స్ అడిగిన సమాచారం ఎంటర్ చేయాలి. తర్వాత ఆధార్ కార్డు ధృవీకరణ పూర్తి చేయాలి. ఇంతటితో ఈకేవైసీ పూర్తవుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.